నా పేరు డాక్టర్ శ్రీనివాస్. నారాయణ మెడికల్ కాలేజ్లో మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈ చిన్న పాపకి 3 years old baby, వీడికి ప్యాంక్రటైటిస్ అనే జబ్బు వచ్చింది. ఈ ప్యాంక్రటైటిస్ నుంచి కడుపు విపరీతమైన కడుపు నొప్పి, వాంతులు అని అవుతూ ఉండింది. ఆ ప్యాంక్రటైటిస్ నుంచి కడుపులో ఒక చీముగడ్డ చేరింది. ఆ చీముగడ్డ నార్మల్గా ట్రీట్మెంట్ చేసేదంటే ఆపరేషన్ చేసి, సర్జరీ చేసి, ఓపెన్ చేసి ఆపరేషన్ చేస్తారు. బట్ మనము ఈసారి ఈ పిల్లకి ఒక ఎండోస్కోపీ ద్వారా ఈ బయట ఏమి స్కార్స్ లేకుండా, పెయిన్ లేకుండా, రక్తస్రావం లేకుండా, ఇలాగా మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అంటారు, అలాగా లోపల నుంచి ఆపరేషన్ చేసి స్టెంట్లు పెట్టాము. ఇది సామాన్యంగా రికవర్ అవడానికి 3 to 4 days పడుతుంది. ఈ ఎండోస్కోపీ ద్వారా చేసిన నుంచి 1 డేలో నార్మల్గా ఫుడ్ తీసుకొని నార్మల్గా పాప ఇప్పుడు ఆడుకుంటా ఉంది. దీని గురించి అందరికీ తెలియాలని ఆశిస్తూ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. పాపని కరెక్ట్ టైంకి మన దగ్గర రెఫర్ చేసిన మన డాక్టర్ ఫ్రెండ్స్కి, మనకి సపోర్ట్ చేసిన మన Narayana medical college administration and anaesthesia and surgical backup team కూడా thanks చెప్పబోతున్నాను.
మన నారాయణ హాస్పిటల్లో మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం అధిపతి మన శ్రీనివాస్ గారు ఈ పేషెంట్ గురించి మీకు చెప్పున్నారు. జనరల్గా మనకి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే, ప్రజెంట్ కాన్సెప్ట్ ఏంటంటే minimal invasive surgery or endoscopic surgery or laparoscopic surgery. అంటే పెద్ద ఘాటు లేకుండా అన్ని స్కోపీ ద్వారా సర్జరీ చేయడం అనేది ఇప్పుడు కరెంట్ ప్రాక్టీస్ మెడికల్ ఫీల్డ్లో. అది కూడా లాప్రోస్కోపిక్ సర్జన్స్ ఎక్కువ చేస్తారు. బట్ దానివల్ల ఏంటంటే రికవరీ మనకి ఫాస్ట్గా ఉంటుంది, బ్లీడింగ్ తక్కువ ఉంటుంది, సార్ చెప్పినట్టు పేషెంట్కి కూడా కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది, తొందరగా వాళ్ళు day to day activities resume చేసుకోవచ్చు. ఇది జనరల్ కాన్సెప్ట్. బట్ ఇక్కడ ఈ పాప విషయంలో ఏంటంటే ఇంత చిన్న పాపకు కూడా మనం సర్జరీ అవసరం లేకుండా ఎండోస్కోప్ ద్వారా సారు తన ఎక్స్పర్టైజ్తో ఏదైతే సర్జరీ అవసరమయ్యేది ఉందో దాన్ని సర్జరీ అవసరం లేకుండా ఎండోస్కోప్తో క్యూర్ చేయడం జరిగింది. సో ఈ ఉద్దేశం మనం చెప్పడం ఏంటంటే ఇటువంటి ప్రొసీజర్స్ యూజువల్గా మనకి మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్లో కానీ ఈ మన సెంటర్స్ లాంటి టౌన్స్లో చాలా తక్కువ జరుగుతుంటాయి. బట్ మనకున్న ఎక్స్పర్టైజ్ వల్ల ఈ ప్రొసీజర్స్ ఏ అయితే పెద్ద పెద్ద సిటీస్లో పెద్ద సెంటర్స్లో జరుగుతాయో అవి మనం ఇక్కడ కూడా చేస్తున్నాం అనేది చెప్పడానికి ఒక ఇది చెప్పదలుచుకున్నాము. ఇంకోటి, ఈ ఎక్స్పర్టైజ్ని మీరందరూ, మనం శ్రీనివాస్ గారు almost more than 20 years experience, is one of the senior most medical gastroenterologist మన nellore టౌన్లో. సో ఆయన మనకు ఉండటం అనేది మనకు ఒక ఎసెట్. సో మీరందరూ కూడా ఎటువంటి ఇప్పుడు ప్రతిదానికి కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ పెద్ద సిటీస్ కానీ వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఫస్ట్ మన దగ్గర కన్సల్ట్ అయితే మన దగ్గర ఉన్న ఎక్స్పర్ట్స్ వాళ్ళు అనలైజ్ చేసి 90%, మోర్ దాన్ 90% మనకి ట్రీట్మెంట్ అనేది ఇక్కడే తీసుకోవచ్చు. ఏ ప్రొసీజర్ అయినా, మినిమల్ ఇన్వేజివ్ అయినా సరే, సర్జరీ అయినా సరే, ఏది అవసరమైతే అది. అంటే మెయిన్ పెద్ద సిటీస్కి వెళ్ళాల్సిన అవసరం అనేది ఇంతకుముందు లాగా లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎక్స్పర్ట్స్ ఉన్నారు, మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ ఉంది నారాయణ హాస్పిటల్లో. సో ఎక్స్పర్టైజ్ ఉంది, ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలుసుకుంటున్నాను.
Good name, sir.
నేను డాక్టర్ హరీష్ అండి, additional medical superintendent, Narayana hospital.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.